దయామయుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 మార్చి 3వ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం కీర్తనలు 91వ అధ్యాయం 8వ వచనం. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అపాయము రాకుండా దేవుడు తన ప్రజలను కాపాడుట మాత్రమే కాదు, మీకు విరోధముగా లేచువారికి తీర్పు తీర్చుచూ ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు. దానిని మీరు నిశ్చయముగా చూచెదరు. గనుక శత్రువులను గూర్చి చింతింపక, పగ తీర్చుటను గూర్చి ఆలోచింపక వారిని ప్రభువు చేతికి అప్పగించడం మంచిది. ఆయనే మీ పక్షమున వ్యాజ్యమాడగలడు, యుద్ధము చేయగలడు. ఐగుప్తీ దేశమునకు యోసేపు చేసిన మేళ్లను మరచి ఫరోలు ఇజ్రాయేలు ప్రజల చేత వెట్టి చాకరీ చేయించిరి. వారి జనాభా సంఖ్య పెరుగుచున్నదని మగ శిశువులందరినీ కూడా చంపగలిగారు. సమయమున ఆసన్నమైనప్పుడు తన ప్రజలకు రక్షకునిగా మోషేను దేవుడు లేపగలిగాడు. లేవీ గోత్రమందు మోషే జన్మించగలిగాడు. మోషే పుట్టినప్పుడు ఎంతో సుందరుడై ఉండుట చూచిన తల్లి 3 నెలల కాలము దాచిపెట్టడం మనం చూస్తూ ఉంటున్నాము. తదుపరి వాని కొరకు ఒక జమ్ము పెట్టెను సిద్ధపరచగలిగాది. దానికి కీలు పూసి నైలు నదిలో విడిచిపెట్టగలిగాది. ఎంత ఆశ్చర్యము! స్నానము చేయుటకు వచ్చిన ఫరో కుమార్తె కంటపడడం, జమ్ము పెట్టెలో నుండి శిశువును తీసుకుని తన కుమారునిగా పెంచడం. అతడే ఇశ్రాయేలులకు నాయకుడైన మోషే. 10 రకముల బాధలు, తెగుళ్ల ద్వారా ఐగుప్తీలో గొప్ప నష్టము కలుగజేశాను. చిట్ట చివరికి ఐగుప్తీయుల కుటుంబములో తొలిచూలు యావత్తును సంహరించబడగలిగాది. నీవు చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును అనునది దేవుని వాగ్దానం. మోషే తన కర్రనెత్తగా ఎర్ర సముద్రము 2 పాయలుగా చీల్చబడగలిగాది. ఇరువైపులా నీరు గోడవలే నిలవగలిగాది. గనుక ఎండిన నేల మీద నడిచినట్లు ఇశ్రాయేలులు దాటి వెళ్ళగలిగారు.
వారిని వెంబడించిన ఫరో సైన్యము సముద్రము మధ్యన నడుచుండగా మోషే మరలా తన కర్రను ఎత్తెను. రథములు సహితము సముద్రపు నీటితో కప్పబడినందున అందరూ కూడా మరణించగలిగారు. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతి నుండి ఇశ్రాయేలులను రక్షించగలిగాడు. వారు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. అది నిర్గమకాండం 14:30లో మీరు చూడగలరు. దేవుని బిడలైన మనం భూమిని స్వతంత్రించుకొనున్నట్లు మనల్ని హెచ్చించువాడు ఆయనే. భక్తిహీనులు నిర్మూలము కాగా మనము చూచెదము. కీర్తన 37:34. అందు నిమిత్తం మనము కనిపెట్టేవారుగా ఉండాలి. ఆయన మార్గాన్ని మనము అనుసరించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. దేవుని బిడలగా గ్రహించవలసినది, భక్తిహీనులకు మన దేవుడు ప్రతిఫలమును ఆయన ఇచ్చువాడై ఉంటున్నాడు. ఇది వాస్తవమైన విషయం. మన దేవాతి దేవుడు అపాయము రాకుండా ఆయన బిడలైనటు మల్లను ఆయన కాపాడగలడు. ఆయన మనకు విరోధముగా లేచిన వారి విషయములో ఆ దేవాతి దేవుడే తీర్పు తీర్చగలడు. కాబట్టి ఎక్కడ కానీ మన జీవితంలో మనము కలవరపడక, ఆందోళన చెందక ధైర్యాన్ని మనము కలిగి ఉందాం. దేవుడే మన పక్షమున అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేయగలుగుతాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, భక్తిహీనులకు నా తండ్రి తప్పనిసరిగా ప్రతిఫలము కలుగుతుందని మీ వాక్యములో మేము దేవా చదివి వినగలిగితిమి నాయన. ఈ రోజున తండ్రి మాకు విరోధముగా లేచినటువంటి వారు ఎవరై ఉన్నప్పటికీ కూడా వారి విషయములో తీర్పు తీర్చు దేవుడై మీరు ఉంటూ నాయన, ఎక్కడ కానీ వారి నుండి వచ్చేటువంటి అభ్యంతరములు ఎక్కడ కూడా తండ్రి మాకు తగలకుండా మేము తప్పింపబడుతూ తండ్రి మీ భద్రతలో ఉండనివ్వండి. దేవా, మాకు విరోధముగా లేచిన భక్తిహీనులు నా తండ్రి పొందనయున్నటువంటి ప్రతిఫలము ఎటువంటిదో తండ్రి మేము చూడగలము. దేవా, సమస్తమును మీకే అప్పగించుకొని దేవా మమ్మల్ని మీరు నా తండ్రి ప్రభా కాపాడి నడిపించుకోమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.